ఈ బుడ్డి పాలు చిన్న పిల్లిన పుట్టిన పిల్లలకండి పట్టేటప్పుడు ప్లాస్టిక్ వాడద్దండి. దీని బదులు ఇప్పుడు స్టీల్ బాటిల్స్ వస్తున్నాయి. సో స్టీల్ వాడటం వల్ల ఏమవుతుంది అంటే దీంట్లో ఉన్న ప్లాస్టిక్ కరిగి బిడ్డకు పుట్టినప్పటి నుంచే మనకు ప్లాస్టిక్ వెళ్ళిపోతుంది. లేదు మాకు ప్లాస్టిక్ అలవాటు అంటే దీంట్లో బీపీఏ ఫ్రీ బాటిల్స్ అని దొరుకుతాయి. అంటే బిస్ఫెనాల్ ఆల్కహాల్ మీరు దీని మీద ఇస్తారు బీపీఏ ఫ్రీ అని, దాంట్లో ప్లాస్టిక్ కారకాలు చాలా తక్కువ ఉంటాయి అనమాట. సో అటువంటి కొనుక్కోండి. లేదంటే ఇప్పుడు చక్కగా స్టీల్ బాటిల్స్ వచ్చి పైన ఇట్లాంటి రబ్బర్లు వస్తున్నాయి, అవి బెస్ట్. నన్ను అడిగితే స్టీల్ కూడా మంచిగా తోముకోవచ్చు, తీసుకొని నీట్గా వేడి నీళ్ళలో వేసుకో. రెండోది ఏంటి అంటే ఈ పైన ఈ బెజ్జాలు చూస్తే ఈ చిన్న బాబు చిన్నగా ఉన్నాడు అంటే వయసు కొంచెం తక్కువ పుట్టొచ్చు, లేదా చిన్న పిల్లలు ఉంటారు. ఈ బెజ్జం మాత్రం మామూలు బాటిల్స్ తీసుకుంటే పెద్ద వస్తాయి. ఆ మూతి ఇట్లు ఇవ్వండి. సపోజ్ ఈ బాటిల్ ఉంది చూడండి, ఇక్కడ నేను ఇట్లా నొక్కుతున్నప్పుడు ఇంత ఫాస్ట్ పడుతుంది. పిల్లలు చీకినప్పుడు ఏమవుతుంది అంటే ఎక్కువ చీకుతారు, సడన్ గా పొరబోయేది ఉంటది. ఇట్లా కాకుండా ఇంత ఫ్రీ కాకుండా ఇవి చిన్నవి వస్తాయి అన్నమాట, హోల్స్ బెజ్జాలు. సో దీంట్లో బాటిల్ సైజెస్ దొరుకుతాయి దొరుకుతాయి zero to three months, three to six months, six to twelve months అని. అంటే బాబు వయసును బట్టి, బేబీ ఏజ్ ని బట్టి మీకు ఈ బాటిల్ సైజెస్ దొరుకుతాయి. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఫ్లో రేట్ తక్కువ పోతుంది, అంటే ఫాస్ట్ గా పడదు. సో కొన్నిసార్లు మనకి ఏమవుతుంది, ఫ్లో ఎక్కువైంది అనుకోండి, నోట్లో మనకు అన్నం కుక్కేసుకున్నట్లు మింగే కిందికి దిగలేదు బయటికి, అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది. సో పిల్లలకు కూడా చాలా డేంజర్ అవుతుంది అట్లా. అందుకని ఎప్పుడు కూడా ఆ సైజెస్ చూసి తీసుకోండి. బాబు వయసును బట్టి మీరు సైజెస్ తీసుకుంటే బేబీకి సేఫ్, పొరబోదనమాట. రెండోది, ఎప్పుడు సరే పాలు ఇచ్చేది ఎప్పుడు ఇచ్చినా కూడా పొజిషన్ ఇక్కడ చూడండి, నేను తల ఇట్లా ఎత్తు పెట్టాను, ఇట్లా పడుకోబెట్టి పూర్తిగా డౌన్ లో ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా ఇట్లా చెయ్యి ఇట్లా పెట్టుకొని ఇవ్వాలన్నమాట. ఇట్లా ఇచ్చినారనుకోండి, ఒకవేళ ఏమైనా పొరపోయినా కూడా అది ఇట్లా ఊపిరితిత్తుల్లోకి పోయి బేబీకి ఇబ్బంది పెట్టదు. అయినా ఇవన్నీ పక్కన పెడితే నేను చెప్పేది ఏంటంటే, తల్లి కనుక మంచిగా తింటే, ప్లస్ మీకు తల్లికి పాలు పడకపోతే టాబ్లెట్స్ కూడా ఉంటాయి. ఆ టాబ్లెట్స్ వేసుకొని మంచిగా తిని ఆహారం తీసుకుంటే పాలు పడతాయి. వీలైనంత వరకు ఈ పోత పాలు కానీ ఈ డబ్బాలు కానీ చాలా తగ్గించాలి. ఎందుకు అంటే తల్లి పాలు ఏ బిడ్డ అయితే తాగుతుందో ఆ బిడ్డలో రోగనిరోధక శక్తి బాగా ఉంటది. తర్వాత దగ్గులు, జలుబులు, జ్వరాలు అంత ఫ్రీక్వెంట్ గా రావు. బేబీ కూడా వెయిట్ అనేది బాగా పుట్టాన్ అవుతారు, తొందరగా మంచిగా లావుగా తయారై చబ్బిగా తయారవుతారు. బేబీ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో మాక్సిమం ఇది అవాయిడ్ చేయండి, మాక్సిమం తల్లి పాలే ప్రిఫర్ చేయండి.